హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ మా ఊరికి మంచినీరు వచ్చిందోచ్. మా ఊరు కొండాపూరు. మా ఊరి పక్కన ఎత్తైన కొండ ఉంది. దాని మీద ఓ దేవత వెలిసింది. ఆమె పేరు కొండాలమ్మ. మా ముత్తాతల కాలం నుంచి క్రమం తప్పక అక్కడ పూజలు జరుగుతున్నాయి. వివిధ గ్రామాల ప్రజలు పోటీలు పడి ప్రభలు కడతారు. చుట్టుపక్క పల్లెల్లోని జనం కోకొల్లలుగా ఆ తిరునాళ్లకు వస్తారు. ఈ పండుగ వచ్చిందంటే మాకు సందడే సందడి. నేను మా ఊరు హై స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాను. 3 రోజుల ముందే మా బడికి సెలవు ఇస్తారు. తిరునాళ్లకు కట్టే ప్రభల పోటీలలో ప్రతి ఏడు మా ఊరి ప్రభకే ఫస్ట్. ఏటేటా అరడుగు ఎత్తు పెరిగే ఈ ప్రభను విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. దాని మీద రంగురంగుల కాగితాలు అంటిస్తారు. దాని ముందు ఎద్దుల బండి వెళ్తూ ఉంటుంది. మా బడికి కొత్త మాస్టారు వచ్చారు. మా పండుగ కూడా దగ్గరలో పడింది. ఆ పండుగ విశేషాలను కొత్త మాస్టారుకి కథలు కథలుగా చెప్పాం. ప్రతి ఏటా 5 లక్షల రూపాయలు వసూలు చేసి ఆ ప్రభను కడతామని చెప్పాం. ఈ విషయం విని ఆయన ఆశ్చర్యపోయారు. ఉన్నట్టుండి మా ఊర్లో అతిసార వ్యాధి ప్రబలింది. వాంతులు విరోచనాలతో చాలామంది చనిపోయారు. ఇది కొండాలమ్మ దేవత కోపమని అమ్మా నాన్న అనుకోవడం విన్నాను. ఇది కలుషిత నీటి వల్ల వచ్చిందని మా మాస్టారు చెప్పారు. మా ఊరికి మంచినీటి సమస్య ఉంది. అర కిలోమీటర్ దూరం వెళ్ళి వాగు చలమలోంచి మంచినీళ్లు తెచ్చుకుంటాం. ఇక వాడుకోవడం కోసం బోరింగు నీళ్లే. ఈ బోరింగ్ నీళ్లు చప్పగా ఉంటాయి. అందులో ఫ్లోరైడ్ ఉందని, ఎముకల జబ్బులు వస్తాయని ఎవరూ తాగవద్దని గతంలో సభల్లో చెప్పారు. అందువల్ల మా ఊర్లో చాలామందికి మోకాళ్ల జబ్బులు, పళ్ల జబ్బులు వచ్చాయని కూడా చెప్పారు. దూరం వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోలేని వాళ్ళు ఊర్లో ఉన్న పాడుబడిన బావిలో నీటిని వాడుకోవడానికి, తాగడానికి తోడుకుంటారు. ఈ ఏడాది ఎండలు మండిపోవడం వల్ల వాగుల్లో నీరు పారక చలమ ఎండిపోయింది. ఇక పాడుబడిన పాతబావే అందరికీ శరణ్యం అయింది. ఆ నీరు తాగినప్పటి నుంచే గ్రామంలో అతిసార వ్యాధి వ్యాపించింది. ఇది మా సైన్స్ మాస్టర్ చెప్పడంతో నాకు తెలిసింది. వైద్య ఆరోగ్యాధికారులు వచ్చారు. నీళ్లను పరిశీలించారు. అత్యవసరంగా గ్రామానికి మంచినీరు ఏర్పాటు చేయాలని చెప్పారు. లేకపోతే వ్యాధిని అదుపు చేయడం కష్టమని అన్నారు. మరికొందరు అధికారులు వచ్చారు. కొంత డబ్బు గ్రామస్తులు ఇస్తే మరికొంత డబ్బు ప్రభుత్వం వేసి ట్యాంకు కట్టి నీటిని సరఫరా చేస్తారని చెప్పారు. దీనికి 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, ప్రజల వాటా 2 లక్షలు చెల్లించాలని చెప్పారు. మా ఊర్లో చందాల వేట ప్రారంభించారు. 2000 రూపాయలు కూడా పోగవలేదు. ప్రజల వాటా లేక మంచినీటి పథకం ఆగిపోయింది. మా కొండాలమ్మ ఉత్సవం మరో నెల రోజులలో ఉంది.
ప్రభను కట్టడానికి గ్రామస్తులు సమాయత్తమయ్యారు. ఇంటింటికి తిరిగి చందాలు వసూలు చేశారు. వారం రోజులలో 5 లక్షలు పోగయ్యాయి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మంచినీటి ఏర్పాటుకు ఎవరూ నయా పైసా ఇవ్వలేదు. కొండాలమ్మ ప్రభకు మాత్రం ఇంతలా వసూలైంది. నేనొక ఆలోచనను ఆచరణలో పెట్టాను. ఆ రోజు రాత్రి బొడ్డురాయి సెంటర్లో అందరూ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. నేను ఏదో పని ఉన్నవాడిలా వారి వద్దకు వెళ్ళాను. కళ్ళు తిరిగినట్టు నటించాను. అక్కడే పడిపోయాను. ఎవరో నా ముఖం మీద నీళ్లు చల్లారు. పూనకంతో లేచి నిలబడ్డాను. అందరి వైపు ఓసారి చూశాను. ఏమిరా, నాకు కోపం తెప్పిస్తారా? నేను కొండాలమ్మను. మీ ఊరంటే నాకెంతో ఇష్టం. అందుకే ఇక్కడ వెలిశాను. పోయిన ఏడాది నాకు కఠిన ప్రభలో దోషం జరిగింది. అందుకే అతిసారా వ్యాధిని రప్పించాను. అనేక మందిని పొట్టన పెట్టుకున్నాను. ఈ ఏడాది నాకు అంత ఘనంగా ఉత్సవం జరపద్దు. అసలు మీరు ప్రభనే కట్టద్దు. అప్పుడే మిమ్మల్ని క్షమిస్తాను. మీరు వసూలు చేసిన డబ్బుతో ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి. నేను సంతోషిస్తాను, మిమ్మల్ని కాపాడతాను అని అన్నాను. మళ్ళీ ఏమి ఎరగనట్టు కళ్ళు నులుపుకొని నాకేమైంది, ఎందుకు ఇక్కడ ఉన్నాను అని అడిగాను. అప్పటికే ఊరి జనం సగం మంది పోగయ్యారు. నాకు సాంబ్రాణి పొగ వేశారు. బాలవాక్కు బ్రహ్మవాక్కు, కొండాలమ్మ ఈ బాలుడి ద్వారా విషయం తెలిపింది అనుకున్నారు. ఆ తర్వాత వసూలు చేసిన డబ్బులో 2 లక్షలు ప్రభుత్వానికి గ్రామస్తుల వాటాగా చెల్లించారు. 2 నెలలలోపే మంచినీటి ట్యాంక్ ఏర్పాటైంది. ఇంటింటికి పంపులు వేశారు. ఏళ్ల తరబడి మంచినీటి సమస్యతో సతమతమయ్యే మా గ్రామం ఇప్పుడు ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలిచింది. స్వయం కృషితో మంచినీటిని ఏర్పాటు చేసుకున్నందుకు జిల్లా స్థాయిలో ఉత్తమ గ్రామంగా అవార్డు ఇచ్చారు. కలెక్టర్ గారు వచ్చి మెచ్చుకొని కొండ మీదకు మెట్లు, కరెంటు సదుపాయం కూడా కల్పించారు. వీటన్నింటికీ కారణం నేనే అయినా నాకు ఈ సలహా ఇచ్చింది మాత్రం మా కొత్త సైన్స్ మాస్టర్ అనే సంగతి నాకు తప్ప మరెవరికీ తెలియదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.